హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు గుంట పొంగనాలు చేసుకుందాం. రుబ్బి పెట్టిన దోశ పిండిలో carrot తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ వేసి కలుపుకోండి బాగా. అలా ప్యాన్ హీట్ అవుతుంది. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేయండి. ఆయిల్ వేయండి. అన్ని గుంటలో వేసేసి పెట్టండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, carrot ఉంది కాబట్టి. మీరు కూడా చూడండి, ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా పెట్టండి, ఇష్టంగా తింటారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టండి. పైన ఆయిల్ వేయండి. ఎర్రగా వస్తుంది, పొంగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఎర్రగా వచ్చాక తిప్పేయండి. తిప్పేసుకోండి ఒకసారి. తిప్పేసుకున్న తర్వాత టూ మినిట్స్ ఉంచేసి సర్వింగ్ ప్లేట్లో తీసుకొని చట్నీతో సర్వ్ చేసుకొని తినండి ఫ్రెండ్స్. చాలా టేస్టీ టేస్టీ ఈజీ గుంట పొంగనాలు రెడీ ఫ్రెండ్స్.